బెండకాయ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా, అది అందరికీ తెలిసే ఉంటుంది. బెండకాయలు తింటే ఓన్లీ మ్యాథ్ వస్తుందని చెప్పి ఒకప్పుడు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు బెండకాయ తింటే చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. అటువంటి బెండకాయతో చేసే బెండకాయ సాంబార్ అనమాట. దానికోసం ముందుగా వచ్చేసి నేను మామూలుగా కందిపప్పు ఎలా కడుక్కుంటామో అలాగా ఒక టూ టైమ్స్ కడిగేసి నానబెట్టిన తర్వాత అందులో టమోటా, చింతపండు, సాల్ట్, పసుపు ఇవన్నీ వేసి సాంబార్కు మనం ఎలా కందిపప్పును ఉడికించుకుంటామో ఆ విధంగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు నేనైతే కందిపప్పును స్టవ్ మీద పెట్టేసి ఉడికించేసుకుంటున్నాను. ఆ కందిపప్పు ఉడికేలోగా మనము బెండకాయలు అనేది చక్కగా కడిగేసుకొని ఈ విధంగా, మరి సాంబార్ కాబట్టి చిన్న చిన్న ముక్కలు కాదు, అలాగే పెద్ద ముక్కలు కాదు, ఈ విధంగా ముక్కలు మీడియం సైజు ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. బెండకాయ ముక్కలు అనేది కట్ చేసిన తర్వాత కనీసం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా గాలికి ఆరబెట్టేసామనుకోండి, జిడ్డు అనేది తగ్గిపోతుంది. ఇష్టం లేని వాళ్ళు, ఇష్టం ఉంటే కనుక అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళైతే మాత్రం అలా ఆరబెట్టేసేయండి. బెండకాయలను అయితే నేను కట్ చేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు వచ్చేసి ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీరా, సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చి కొన్ని, అలాగే ఆనియన్స్. పచ్చిమిర్చి ఎందుకు వేస్తున్నానంటే బెండకాయ సాంబార్లో బెండకాయతో పాటు పచ్చిమిర్చి అనేది కొరుక్కొని తింటే కనుక చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇష్టమైన వాళ్ళు, లేదంటే వేసుకోకపోయినా పర్లేదు, తినకపోయినా పర్లేదు, వేసుకున్నా కానీ తింటే చాలా బాగుంటుంది స్పైసీ ఇష్టపడే వాళ్ళకి. అది కాసేపు వేగిన తర్వాత అందులో ఎండుమిర్చి, అలాగే కొద్దిగా ఇంగువ, సాల్టు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇంగువ అనేది వేస్తే సాంబార్కి చాలా చాలా బాగుంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ వేసి సిమ్లోనే వేయించుకోవాలి. ఈలోగా చూడండి బెండకాయలు ఉన్నాయి కదా, ఈ బెండకాయలు కట్ చేసి పెడితే ఎందుకో ఆటలు ఆడుకోవాలి అనిపిస్తుంది అనమాట బెండకాయలతోటి. అటుపక్క కందిపప్పు ఉడుకుతుంది, ఇటుపక్క ఆనియన్స్ వేగుతున్నాయి కదా, మధ్యలో ఏ బెండకాయతోటి నేనైతే చూడండి స్టాండింగ్గా పెడుతున్నాను అనమాట. ఏదో ఒకటి బెండకాయని చూస్తే మాత్రం ఏదో ఒకటి చేయాలి అనిపిస్తుంటుంది. ఏదో ఒకటి పిల్లలు ఉంటే మాత్రం పిల్లలతో చక్కగా చేయించవచ్చు. ఇంకా నేనైతే జస్ట్ అలా స్టాండింగ్గా పెట్టాను, ఎలా ఉంటుందా అని చెప్పేసి జస్ట్ ఇలా పెడుతున్నాను అనమాట. అలాగే మనకు కొంచెం ఆరిపోయినట్టు కూడా అనిపిస్తుంది కదా, ఎక్కువ జిడ్డు లేకుండా. ఇలా బెండకాయలు కట్ చేసి పెట్టిన తర్వాత ఎంతమందికి బెండకాయలతోటి ఆడుకోవాలనిపిస్తుందో చెప్పండి. నేనైతే బెండకాయలు అలా సరదాగా పెట్టేలోగా ఇటుపక్క అయితే ఆనియన్స్ అయితే వేగిపోయాయి. ఆ వేగిపోయిన ఆనియన్స్లో ఈ బెండకాయను వేసి కాసేపు బాగా వేయించుకోవాలి. ఈ బెండకాయలు వేగేలోగా మన కందిపప్పు ఆల్రెడీ ఉడికిపోయిందనమాట. మూత తీస్తున్నాను. మూత తీసాక చూసారు కదా, ఈ కందిపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. కానీ ఈ కందిపప్పును అయితే నేను ఎక్కడ పప్పు గుత్తి తీసుకొని రుద్దట్లేదు, ఎందుకంటే పప్పు కూడా మరీ మెత్తగా రుద్దేస్తే కన్నా జిడ్డు అనేది ఎక్కువైపోతుందని చెప్పేసి నేనైతే పప్పు అయితే బాగా మెత్తగా ఉడికిపోయింది, జస్ట్ గరిటెతోనే అలా అన్నాను అనమాట. మనం మళ్ళీ బెండకాయలు ఉడికేలోగా చక్కగా అది టేస్ట్ బాగుంటుంది. పప్పు గుత్తితో రుద్దితే కన్నా టేస్ట్ అంతా అనిపించదు అనిపించి నేనైతే గరిటెతోనే అలా మెదిపాను అనమాట. జస్ట్ కలిపితే మెత్తగా అయిపోయింది అంతే. ఇప్పుడు ఇందులో బాగా వేసి కలిపేసి అందులో మనకు టేస్ట్కి తగ్గట్టు కారపొడి అలాగే సాంబార్ పొడి ఈ రెండు వేసేసి బాగా కలిపేసుకొని తగినంత ఉప్పు వేసుకొని, ఆల్రెడీ మనం కందిపప్పులో వేసాము, ఆనియన్స్లో వేసాము కాబట్టి చెక్ చేసుకోవాలి. ఉప్పు వేసి బాగా కలిపేసి అందులో తగినన్ని వాటర్, సాంబార్కి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసేసి మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ కందిపప్పు అయితే నేనైతే సాంబార్ ఇక్కడ వాటర్ ఎక్కువ వేసాను కదా, పలచగానే ఉందన్నమాట. కానీ మొత్తం ఉడికేలోగా మాత్రం మనకి మళ్ళీ థిక్నెస్ అనేది పెరుగుతుంది. చూడండి చక్కగా ఉడుకుతుంది. అందులో బెండకాయలకి చేసి చక్కగా ఉప్పు కారం అన్ని టేస్ట్లు పడతాయి అన్నమాట. టమోటా వేసాం, చింతపండు వేసాం, అన్ని రకాల రుచులు బెండకాయకైతే చక్కగా పడతాయి అన్నమాట. చూడండి అందులోనే చక్కగా బెండకాయ ఉడికిపోతుంది కదా, బెండకాయ అనేది చాలా టేస్ట్ వస్తుంది. చూడండి చక్కగా ఉడికిపోతుంది. బెండకాయలతో ఎన్నో కర్రీస్ చేసుకోవచ్చు, ఫ్రైలు చేసుకోవచ్చు. బెండకాయ సాంబార్ ఎందుకు చేయాలి అనిపించింది అంటే బెండకాయ ఫ్రై అనేది చేస్తే కన్నా ఫ్రై చేస్తే ఎక్కువ మనకి విటమిన్స్ ప్రోటీన్స్ ఉండవని చెప్పేసి, కర్రీ అంటే ఇష్టంగా తింటారా తినలేరా పిల్లలు అని చెప్పి సాంబార్ అయితే ఇష్టంగా తింటారు కదా అని చెప్పి సాంబార్లో బెండకాయ వేసాను. ఒక పక్క చక్కగా బెండకాయ సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకో పక్క అయితే వైట్ రైస్ పెట్టేశాను అనమాట. ఈ బెండకాయ అనేది చాలా చాలా మంచిదండి. ఒకప్పుడైతే మేము తోటలకు వెళ్ళేసి బెండకాయ పచ్చిది కొరుక్కొని తినేవాళ్ళము. బెండకాయ తింటే మ్యాథ్ ఒకటే కాదండి, మోకాలు నొప్పులు అనేది రావు. అలాగే డైజెషన్కి సంబంధించి కూడా చాలా చాలా ఈ బెండకాయ అనేది ఉపయోగపడుతుంది. అది పిల్లలైనా సరే పెద్దవారైనా సరే ఎవరికైనా సరే ఉపయోగపడుతుంది. అంత ఉపయోగపడే ఈ బెండకాయని ఫ్రైలు చేయకుండా ఈ విధంగా సాంబార్లో చేసుకొని తింటే కన్నా ఎంతో ఆరోగ్యకరం కదా. ఈ బెండకాయ సాంబార్ మీకు నచ్చితే కన్నా please like, share and subscribe.